నమస్తే, M NEWS కు స్వాగతం. కపిలేశ్వరపురం మండల సమావేశం MPP మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి MANDAPETA నియోజకవర్గ ఎమ్మెల్యేగా నాలుగోసారి విజయం సాధించి తొలిసారిగా విచ్చేసిన వేగుళ్ళ జోగేశ్వరరావుకు MPP, అధికారులు, ఎంపీ, MPTC లు, అదేవిధంగా సర్పంచ్లు ఘన స్వాగతం పలికారు. MPP మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో వివిధ శాఖలకు చెందిన అధికారులు పాల్గొని తమ శాఖ పరమైన ప్రగతిపై మాట్లాడారు. ఎన్నికల వరకే రాజకీయాలని, అనంతరం గ్రామాల అభివృద్ధికి కృషి చేయాలని స్థానిక ప్రజాప్రతినిధులకు ఎమ్మెల్యే వేగుళ్ల సూచించారు. రాబోయే 3 నెలల్లో నియోజకవర్గంలో విద్యుత్ లో వోల్టేజ్ సమస్యను పూర్తిగా పరిష్కరిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అల్పపీడనం ప్రభావంతో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ముంపు బారిన పడి నష్టపోయిన రైతులకు ప్రభుత్వం ద్వారా ఆర్థిక సాయం అందించేందుకు చర్యలు తీసుకుంటామని వేగుళ్ల అన్నారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సాగునీటి, మురుగునీటి పారుదల కాలువలు అభివృద్ధికి నోచుకోలేదని, అందుకే రైతులకు ఈ దుస్థితి అని వేగుళ్ల ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక ప్రజాప్రతినిధులు గ్రామాల్లో పలు సమస్యలను అధికారుల దృష్టికి తీసుకుని వచ్చారు. ఈ సాధారణ సమావేశంలో వివిధ గ్రామాల నుండి విచ్చేసిన ఎంపీటీసీలు, సర్పంచ్లు, కార్యదర్శులు, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావును అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు ఘనంగా సత్కరించారు.
మరి మన ఎమ్మెల్యే గారు మన ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులతో మన మండలాన్ని అత్యధిక అభివృద్ధిని చేయాలని, అలాగే చేస్తారు కూడా. ఆయన గతంలో కూడా చాలా చేశారు. మరి చేయాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.
సూచనలతో అందరం కలిసి ముందుకు సాగుతూ మన మండలాన్ని అన్ని రంగాల్లో కూడా డెవలప్ చేసుకుంటూ ముందుకు సాగుదామని, మరి దీనికి సంబంధించి ఏ ఏ పంచాయతీకైనా సరే లేదా ఎక్కడైనా సరే ఏ సమస్య ఉన్నా వారి తరఫున ఆ సమస్యను పరిష్కరించడానికి సాయశక్తుల కృషి చేస్తానని చెప్పి సభగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.